ఒక ఇన్స్టిట్యూట్ పెట్టినప్పుడు నరేందర్ రెడ్డి ఎట్లా ఉన్నాడో, 54 ఇన్స్టిట్యూట్ల తర్వాత నరేందర్ రెడ్డి అదే సింప్లిసిటీతో ఉన్నాడు. ప్రతి పిల్లవాడిని అదే రకంగా హ్యాండిల్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. రేపు ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా పట్టభద్రుల సేవకే నేను నిమగ్నమై ఉంటాను. ఖచ్చితంగా ఒకటే ఏం పెట్టుకున్నాను ఏంటంటే, ఉత్తర తెలంగాణని హైదరాబాద్కు ధీటుగా అక్కడే కోచింగ్ సెంటర్స్ మనం పెట్టాలి. ఉచితంగా 4 ఉమ్మడి జిల్లాల్లో ఆల్ఫోర్స్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కోచింగ్ సెంటర్స్ పెట్టి నేను ఉచితంగా నిరుద్యోగులకు coaching. I have 5000 employees. అంటే డైరెక్ట్గా ఒక 5000, ఇండైరెక్ట్గా ఇంకో 5000, అంటే ఒక 10,000 కుటుంబాల వల్ల ఆల్ఫోర్స్ విద్యా సంస్థల తరఫున ఉత్తర తెలంగాణ వాళ్ళకి నేను ఉద్యోగం కల్పిస్తూ అక్కడ ఉన్న నిరుద్యోగాన్ని కొంచెమైనా తగ్గించే ప్రయత్నం నేను చేశాను. మనం ఎందుకు ఓన్లీ ఆల్ఫోర్స్ కుటుంబంలో ఉన్న నిరుద్యోగులకు తర్వాత ఎంప్లాయీస్నే చూడాలి, ఎంటైర్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు కూడా we can do something అన్న ఆలోచనగా నేను దీనిలోకి అడుగుపెడుతున్నాను. ప్లస్ విద్యా సంస్థలు పెట్టి నేను ఇవల్ల వేలాది మందికి నేను ఉచిత విద్య అందించాను. ఎంతో మంది మరి బీద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళకి చాలా మందికి నేను ఉచితంగా ఇచ్చేసి వాడికి ఇంజనీరింగ్ ఎక్కడో వస్తే ఐఐటిలో లేకపోతే బిట్స్లో ఎక్కడైనా ఎంబీబీఎస్ వస్తే అక్కడ దాకా మా వాళ్ళ నుంచి పంపించేసి పుస్తకాలు గిట్ల కొనిచ్చినే వచ్చాను. పరీక్షలు అయిపోయినాక వదిలిపెట్టే సిస్టమ్ ఆల్ఫోర్స్ కాదు. పరీక్షలు అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ అయిపోయేదాకా పిల్లలు మానిటర్ చేస్తాం, అక్కడ హాస్టల్లో జాయిన్ అయ్యేదాకా కూడా వాళ్ళని మనం మానిటర్ చేస్తున్నాం. సో వేల మందికి నేను ఉచితమైన విద్యను అందించాను. అంతేకాకుండా ఎంతో సోషల్ సర్వీస్ నా ఇన్స్టిట్యూట్ నడుస్తున్నప్పుడు కూడా చేశాను. ఇవాళ 4 జాతీయ స్థాయి క్రీడలు మా ఆల్ఫోర్స్ వేదికగా నేను కండక్ట్ చేశాను. 4 నేషనల్ గేమ్స్ నేను కండక్ట్ చేశాను.